ఎదురు నిలిచి పోరాడేటి ప్రజల నీకు ప్రాణమో మాయ.
ఈరోజు why A P needs Jagan, Jagananna ఎందుకు కావాలి? తొంభై తొమ్మిది శాతం అన్ని హామీలు కంప్లీట్ చేసి ఈరోజు నాడు నేడు కింద ప్రతి స్కూల్ని కొన్ని కోట్ల రూపాయలు పెట్టి డెవలప్ చేయడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకువచ్చిన ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల రూపాయలకి లిమిట్ పెంచి ఆరోగ్యశ్రీ ద్వారా ఈ రోజు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. చెప్పుకుంటా పోతే ఒక పది నుంచి పదహైదు రకాల స్కీమ్స్ నాలుగు సంవత్సరాలు పది నెలల్లో మన ముఖ్యమంత్రి గారు ఈ రోజు బెనిఫిట్ చేయడం జరిగింది.
మను పంచకట్టుతో రైతు నేస్తమైనవో, జంజుల గొంతెత్తి ప్రజల చైతన్య పరిసినవో, మోడు బారిన బతుకుల చూసి అగ్గై మండినవో, నీతికి నిలువెత్తువో, నిజాయితీకి గురుతువో, తేడా చూపని గుణమువో, వెనుదిరుగని రణమువో.
మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం, చంద్రగిరి అభివృద్ధిని కొనసాగిద్దాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం.